Hi, welcome to gotrends with Tej. And ఈ రోజు మనం వచ్చేసి కింగ్స్ ఫ్యాబ్రిక్ స్టోర్లో ఉన్నామన్నమాట. సో ఈ స్టోర్ వచ్చేసి మనకి మదీనా మార్కెట్లో యాక్చువల్గా పత్తర్గట్టి ఉంటుందన్నమాట. కమాన్ వచ్చేసి మనకి పత్తర్గట్టి నుంచి మనం స్ట్రైట్గా వస్తే మనకి ఎగ్జాక్ట్గా రైట్ సైడ్లో ఉంటుంది. అండ్ నేను ఈ షాప్ Location వచ్చేసి కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఎవరైనా విజిట్ చేయాలి అంటే విజిట్ చేయండి. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మనం టోటల్గా హోల్సేల్ ఫ్యాబ్రిక్స్ అయితే చూస్తున్నాము. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ మీరు ఎవరైనా డైరెక్ట్గా వచ్చి షాప్ని విజిట్ చేసి బై చేయాలంటే డైరెక్ట్గా అంటే మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే చూడొచ్చు కాబట్టి డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Location ఉంటుంది, డైరెక్ట్గా విజిట్ చేయండి. ఇన్ కేస్ మీకు కనుక పాసిబిలిటీ లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. సో నేను నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. మీరు కనుక కాల్స్ చేస్తే వీళ్ళు మీకు క్లియర్గా అన్నీ చూపిస్తారనమాట. సో మనకి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు అనమాట. ఈ టైంలో మీరు వాట్సాప్ మెసేజెస్ కానీ వీడియో కాల్ కానీ వీళ్ళకి చేయొచ్చు. హాయ్ అండి.
హాయ్.
సో మీ పేరు?
నా పేరు సరిత.
సరిత.
ఆ!
సో మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారా ఇక్కడికి?
ఆ! రెగ్యులర్‌గా వస్తుంటాను. నా షాప్ కోసం తీసుకుంటాను.
ఓకే, షాప్ ఉంది మీకు?
డిజైన్ అవునండి. డిజైనర్ షోరూమ్ ఉంది. హాఫ్ థ్రెడ్ అని.
ఓకే,
ఆహ్, మెటీరియల్ బావుంటాయి. ఆహ్, హోల్‌సేల్‌లో తీసుకుంటాను నేను.
హోల్సేల్లో తీసుకుంటారు.
హ్మ్.
ఓకే, సో మీకు మంచి రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారనమాట అయితే.
అవును. రీజనబుల్ ప్రైస్ ఉంది కాబట్టి మళ్ళా మళ్ళా వస్తున్నాను.
ఓకే, సో ఫ్యాబ్రిక్స్ అనేవి చాలా బాగున్నాయి ఇక్కడ.
హ్మ్.
సో అప్డేట్ అప్డేట్ అవుతూ ఉంటాయి ఫ్యాబ్రిక్స్ లేకపోతే?
బావుంటాయి. ఆ! నాకు ఫోన్‌లో పంపిస్తుంటారు. ఏవి కొత్త మెటీరియల్ రాగానే నాకు పంపిస్తారు. ఆహ్, కొన్ని నేను డైరెక్ట్ దా తెప్పిచ్చేసుకుంటాను. హ్మ్. ఓలా, ఊబర్.
ఓకే,
ఏమన్నా మంచిగా చూడాలి అనుకుంటే డైరెక్ట్ వచ్చి తీసుకుంటాను. బల్క్‌లో తీసుకుంటాను.
బల్క్లో తీసుకుంటారు.
హ్మ్.
ఓకే, మీ
రిటైల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నువ్వు కావాలంటే ఆల్ ఓవర్ ఇండియాలో డెలివరీ ఏ ఎక్కడ కావాలంటే అక్కడ డెలివరీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏం ఛార్జెస్ లేదు, ఏం లేదు. డెలివరీ బిల్ పైన ఛార్జెస్ ఉన్నాయి. అది కూడా నువ్వు ఒక టెన్ థౌజండ్లో తీసుకుంటే ఏం ఛార్జెస్ లేదు. నువ్వు ఫైవ్ థౌజండ్లో త్రీ థౌజండ్లో తీసుకుంటే యాభై రూపాయలు వంద రూపాయలు ఛార్జెస్ పడుతుంది. హోల్సేల్గా కావాలంటే హోల్సేల్గా కూడా ఫెసిలిటీ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ. ఇంకా ఒకటే బెనిఫిట్ ఏముందంటే కస్టమర్కి వీడియో కాల్ కూడా కావాలంటే వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Timing
Timing morning eleven to evening nine thirty తక్.
మార్నింగ్ ఎలెవెన్కి ఈవినింగ్ నైన్ థర్టీ దాకా వీడియో కాల్ కూడా అవైలబుల్, వాట్సాప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ రేంజ్ ట్వంటీ రూపీస్ వస్తుంది. ప్లెయిన్ నెట్ ఇరవై రూపాయల మీటర్ హోల్సేల్ ప్రైస్. ఇందులో కావాలి అంటే ఇది కలర్స్ వస్తుంది చూడు, ఇది అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రెండు వందల కలర్స్ వస్తుంది కావాలి అంటే. ఇంకొకటి అంటే ఆర్గంజా ప్రింటెడ్ ఉన్నాయి, సారీ ఆర్గంజా ప్లేన్ ఉన్నాయి. ఇది కూడా జో థర్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది ప్లేన్గా తీసుకుంటే. ప్రింటెడ్గా తీసుకుంటే యాభై రూపాయల మీటర్ పడుతుంది. ఇందులో కూడా రెండు వందల కలర్స్ ఉన్నాయి. ఆర్గంజా డిజిటల్ ప్రింట్ యాభై రూపాయల మీటర్ హోల్సేల్ ప్రైస్. రీటైల్ కోసం కావాలంటే కాంటాక్ట్ చేయి. ఇంకొకటి అంటే డిజైన్స్ చాలా వస్తుంది, రెండు వందల డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా కలర్ డిఫరెంట్ ఉన్నాయి, రెండు నాలుగు కలర్స్ వస్తుంది. ఇంకొకటి అంటే క్రష్ ఉన్నాయి. ఇది క్రష్ డిజిటల్ ప్రింట్, కొంచెం పెద్ద పన్నా వస్తుంది. పోచంపల్లి డిజైన్, ఇక్కత్ ప్రింట్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి, నూట ఇరవై రూపాయల మీటర్. ఇంకా అంటే జార్జెట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది, సిక్స్టీ రూపీస్ మీటర్ పడుతుంది మేడం. ఇది హోల్సేల్గా, రిటైల్లో ఇస్తా.
సో ఎన్ని ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి?
ఇందులో వంద ప్రింట్స్ అవైలబుల్ వస్తుంది. ఇది నెట్టెడ్ పైన chicken curry madam, ninety rupees metre పడుతుంది. ఇది ఇట్లా టైప్ వస్తుంది. ఇందులో కొంచెం మంచిగా రెండు సైడ్ బార్డర్ కావాలి అంటే ఇట్లా టైప్ వస్తుంది చూడు. రెండు సైడ్ బార్డర్ అంటే ఇది బార్డర్ వస్తుంది. ఇది నువ్వు తీసుకుంటే వన్ ఫార్టీ రూపీస్ హోల్సేల్గా పడుతుంది మేడం, పెద్ద పన్ను వస్తుంది. ఇంకొకటి అంటే జార్జెట్ పైన చికెన్ కర్రీ ఉన్నాయి. ఇది కూడా హోల్సేల్గా నూట యాభై రూపాయలు పడుతుంది మీటర్. కలర్స్ కావాలంటే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది నెట్టెడ్ పైన కట్ వర్క్ వస్తుంది. ఇది కాశ్మీరీ పికాక్ పేరు ఇది ఐటమ్ది, డిజైన్ది. పెద్ద పన్న ఫుల్ మొత్తం సీక్వెన్స్ వస్తుంది చూడు. ఇది హోల్సేల్గా వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మేడం. పెద్ద పన్న సాఫ్ట్ నెట్, చాలా సాఫ్ట్ నెట్ వస్తుంది, బటర్ఫ్లై నెట్. ఇందులో కూడా ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మోడల్ ఉన్నాయి చూడు. ఇది కూడా వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది మీటర్. సిక్స్టీ ఇంచెస్ పన్నా వస్తుంది, మల్టీ కలర్. ఇంకొకటి ఇది మోడల్ ఉన్నాయి చూడు. ఇది చూడు madam, one sixty five rupees metre.
కిత్నా price?
इसका fifty five one fifty five rupees metre పడతా మేడం హోల్సేల్. ఇంకొకటి ఇది మోడల్ ఉన్నాయి చూడు.
ఈ మోడల్ వస్తుంది. ఇది కూడా పెద్ద పన్న, ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వస్తుందా, పెద్ద పన్న, సిక్స్టీన్ ఇంచెస్ పన్న. లెహంగా, ఫ్రాక్, శారీ కావాలంటే శారీ కోసం కూడా వస్తుంది ఇది ఐటమ్. ఇది నువ్వు కావాలి అంటే నైంటీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది. ఇందులో అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది కూడా ఐటమ్ ఉన్నాయి. ఇందులో ఫార్టీన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా హోల్సేల్గా వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మీటర్, పెద్ద పన్నా. ఫార్టీన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Fourteen colours.
ఇంకొకటి అంటే ఇది ఐటమ్ వస్తుంది చూడు, ఇది ఐటమ్ కూడా ఉన్నాయి. ఇందులో కావాలి అంటే ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇది కూడా సీక్వెన్స్ పైన ఎంబ్రాయిడరీ వర్క్, పెద్ద పన్నా. ఇది కూడా నూట ఇరవై రూపాయలు మీటర్ పడుతుంది హోల్సేల్గా.
ఎన్ని కలర్స్ ఇవి?
ఇందులో ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టోన్ టు టోన్ ఐటమ్ వస్తుంది. టోన్ టు టోన్ ఐటమ్ కొంచెం మంచిగా చికెన్ కర్రీ నెట్టెడ్ పైన వస్తుంది. ఇది పెద్ద పన్నా. ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ హోల్సేల్గా వస్తుంది.
One eighty three.
ఇంకొకటి ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా మంచిగా ఐటమ్ ఉన్నాయి, నువ్వు ఎక్కడ దొరకలేదు. ఫుల్ ఆఫ్ కట్ వర్క్ వస్తుంది కిందికి మొత్తం. ఇది two two twenty five rupees పడుతుంది మీటర్. ఇందులో కూడా ఎలెవెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఐటమ్ ఉన్నాయి Aishwarya work, full of sequence work, silver వస్తుంది మ్యాట్ ఫినిషింగ్లో, ప్లస్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్ వస్తుంది పీచ్ కలర్. ఇందులో కూడా టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది మీటర్ హోల్సేల్గా తీసుకుంటే. ఇది ఒక్కటే మోడల్ ఉన్నాయి. జరీ పైన స్టోన్ వస్తుంది, పెద్ద పెద్ద స్టోన్, చిన్న చిన్న స్టోన్ మల్టీగా ఉన్నాయి. జరీ పైన కిందికి చెక్స్ వస్తుంది. ఇది డ్రెస్ది కూడా లెహంగాది ఫోటో కావాలంటే ఫోటో అవైలబుల్, ఫ్రాక్ది ఫోటో కావాలంటే ఫ్రాక్ది కూడా ఫోటో ఉన్నాయి రెడీమేడ్ స్టిచ్చింగ్గా. ఇది నువ్వు టూ ట్వంటీ రూపీస్ పడుతుంది హోల్సేల్గా మీటర్. పెద్ద పన్నా సాఫ్ట్ నెట్ పైన ఉన్నాయి. ఇది ఒకటి ఐటమ్ ఉన్నాయి టోన్ టు టోన్, పెద్ద పన్నా, ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్. ఇందులో కూడా ఎయిటీన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది నువ్వు వన్ నైంటీ ఫైవ్ రూపీస్ హోల్సేల్గా పడుతుంది మీటర్. రోకో మేడం లోపే. ఇది ఆర్గెన్జా, నైలాన్ ఆర్గెన్జా పైన బార్డర్ వస్తుంది. పట్టు లెహంగా, హాఫ్ శారీ అన్నీకి ఇట్లా టైప్ వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ వస్తుంది with sequence, nine mm sequence with embroidery ఉన్నాయి. ఇందులో కూడా టెన్ కలర్స్ వస్తుంది మేడం.
ఇది ఒకటి ఐటమ్ ఉన్నాయి. ఇది నువ్వు కావాలంటే హోల్సేల్గా one seventy five rupees meter పడుతుంది. నైలాన్ ఆర్గంజా పైన సీక్వెన్స్ బూటా వస్తుంది, ఎంబ్రాయిడరీ విత్ సిల్వర్ బార్డర్. ఇప్పుడు చాలా ట్రెండ్గా అంటే ఇది ఐటమ్ ఉన్నాయి చూడు, మిర్రర్ వస్తుంది మొత్తం. ఇది చూడు, ఇది బార్డర్ పైన కూడా చాలా పికాక్స్ అన్నీ వస్తుంది, కలంకారీ టైప్ డిజైన్స్ వస్తుంది. ఇంకొకటి ఇది కావాలంటే నూట ఇరవై రూపాయలు హోల్సేల్గా పడుతుంది, టూ ట్వంటీ సారీ రెండు ఇరవై రూపాయలు హోల్సేల్గా పడుతుంది. ఇది ఇది కూడా వస్తుంది చూడు, ఆర్గంజా పైన సిల్వర్ వర్క్ వస్తుంది, ప్లస్ కిందికి బార్డర్ వస్తుంది. ఇది ఒకటి డిజైన్ అవైలబుల్. రైట్, నాకు బ్లూది నిచ్చేగా ఇందులో ఇది కూడా ఒకటే డిజైన్ ఉన్నాయి. ఇది ఏమున్నాయంటే చిన్న చిన్న వస్తుంది, చిన్న పాప కోసం కావాలంటే ఇది కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది. ఇంకొకటి గోల్డ్ బార్డర్ గోల్డ్ డిజైన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ చాలా ఉన్నాయి. ఇది వన్ ఎయిటీ రూపీస్ మీటర్ పడుతుంది హోల్సేల్గా. భయా పాన్కా పడుతుంది. Embroidery plus nine mm work వస్తుంది. ఇది చీరల కోసం కావాలంటే, లెహంగా కోసం కావాలంటే, ఫ్రాక్ కోసం అన్నీకి వస్తుంది. ఇది ఐటమ్ చాలా మంచిగా ఐటమ్ ఉన్నాయి. సాఫ్ట్ ఆర్గంజా పైన చిబోరి వర్క్.
ఎంత కాస్ట్?
ఇది నువ్వు కావాలి అంటే నూట యాభై రూపాయలు హోల్సేల్గా పడుతుంది మీటర్. ఇది కూడా ఫోటో అవైలబుల్, లెహంగాది, ఫ్రాక్ది, చీరల కోసం కావాలంటే చీరలకి కూడా ఫోటో అవైలబుల్ ఉన్నాయి. ఏమున్నాయంటే కస్టమర్కి కొంచెం క్లియర్గా అవుతుంది, ఇట్లానే వస్తుంది డిజైన్. ఇది చూడు మేడం,
డబుల్ బార్డర్ వస్తుంది.
డబల్ బార్డర్ వస్తుంది. చిన్న పాపకి కోసం కావాలంటే ఇది సింగిల్ బార్డర్ తీసుకోవాలి. ఇది జాకెట్కి వస్తుంది మేడం. ఇది ఫొటోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చిన్న పాపది పెద్ద అమ్మది అన్నిది ఫొటోస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా కావాలి అంటే వన్ ఫార్టీ రూపీస్ హోల్సేల్గా పడుతుంది madam metre. Tone to tone embroidery, heavy embroidery వస్తుంది, పెద్ద పడుగు. ఇది కూడా నువ్వు కావాలి అంటే వన్ నైంటీ రూపీస్ మీటర్ పడుతుంది హోల్సేల్లో. ఇది ఒకటే మోడల్ ఉన్నాయి, కరాచీ వర్క్ ఇది విత్ రెయిన్బో సీక్వెన్స్ వస్తుంది, కిందికి మొత్తం కట్ వర్క్ వస్తుంది, పెద్ద పన్న. ఇది కూడా లెహంగా జాకెట్ ఫోటో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చిన్న పాపది పెద్ద అమ్మది, కొత్త ఐటమ్ ఇది. పాకిస్తానీ కరాచీ వర్క్ ఇది, పెద్ద పడుగు వస్తుంది. కావాలి అంటే రేట్కి కాంటాక్ట్ చేయి.
ఇది ఒక్కొక్కటి ఐటమ్ ఉన్నాయి. టోన్ టు టోన్ పైన రెయిన్బో సీక్వెన్స్ వస్తుంది. ఇందులో కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మొత్తం కట్ వర్క్ చెక్స్ వస్తుంది కిందికి. ఇది కూడా కావాలంటే హోల్సేల్గా టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది దుపట్టా కావాలంటే దుపట్టా కూడా అవైలబుల్ ఉన్నాయి. దీనికి మొత్తం కట్ వర్క్ దుపట్టా వస్తుంది టోన్ టు టోన్లో. ఇందులో కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటే ఫోర్ ఎంఎం సీక్వెన్స్ వస్తుంది, పెద్ద పన్నా. Nine mm sequence work, four mm sequence work మిక్స్గా వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు మీటర్ పడుతుంది. ఇందులో కూడా కావాలంటే ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి అంటే ఫోర్ ఎంఎం సీక్వెన్స్లో ఇది కూడా ఒకటి మోడల్ ఉన్నాయి. ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మీటర్. ఇందులో కూడా కావాలి అంటే ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి గ్లిటర్ డోరీ మోడల్ వస్తుంది. ఇది కూడా కావాలి అంటే కస్టమర్కి హోల్సేల్గా కాంటాక్ట్ చేయి. హోల్సేల్గా రీటైల్గా దీన్ని అన్నికి ఇస్తా. ఇందులో కూడా ఎంత కలర్స్ వస్తుంది, ట్వెల్వ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దుపట్టా లేదు, ఇది ఓన్లీ సింగిల్గా వస్తుంది. ఇది ఫ్రాక్ కోసం, శారీ కోసం. దుపట్టా కావాలంటే దుపట్టా సపరేట్లో అవైలబుల్గా ఉన్నాయి. టోన్ టు టోన్ దుపట్టా లేదు. ఇది ఒకటే ఉన్నాయి జార్జెట్ పైన మల్టీ కలర్ చికెన్ కర్రీ, శారీ కోసం, ఫ్రాక్ కోసం, చిన్న పాపకి లెహంగా, లాంగ్ ఫ్రాక్, బార్బీ గౌన్కి కూడా మంచిగా ఉన్నాయి. ఇందులో కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ ఇది కావాలంటే నూట యాభై రూపాయలు వస్తుంది హోల్సేల్గా. ఇది కలంకారీ బార్డర్ కావాలంటే పెద్ద పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయి కస్టమర్కి. ఇది నువ్వు కావాలంటే నూట యాభై రూపాయలు హోల్సేల్గా వస్తుంది. ఇంకొకటి పట్టు లెహంగా ఉన్నాయి. దాని ఏది ప్యూర్ కాదు, పట్టు లెహంగా ప్యూర్గా ఉన్నాయి, ఏం డూప్లికేట్ క్వాలిటీ లేదు. కావాలంటే ఇది నువ్వు హోల్సేల్గా one ninety five rupees meter పడుతుంది. ఇది చూడు, కలర్స్ డిజైన్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కస్టమర్కి. ఇంకొకటి అంటే నెట్ బుట్టి వస్తుంది చూడు కస్టమర్కి. ఇది నెట్ పైన బూటీస్ వస్తుంది, చిన్న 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 దుపట్టా కోసం, ఫ్రాక్ కోసం. ఇది హోల్సేల్గా థర్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది. ఇందులో సిల్వర్ బుట్టి కావాలంటే సిల్వర్ బుట్టి కూడా అవైలబుల్ ఉన్నాయి. షేడెడ్లో కావాలంటే షేడెడ్లో కూడా వస్తుంది. ఇది సిల్వర్ బుట్టి, గోల్డ్ బుట్టి twenty four twenty four colours అవైలబుల్గా ఉన్నాయి కస్టమర్కి. ఈసీజీ వస్తుంది, వంద రూపాయలు మీటర్ పడుతుంది హోల్సేల్గా. ఇందులో కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కావాలంటే కలర్స్ ఇట్లానే వస్తుంది.
जो पाँच है ना उसका चार मीटर लाइनिंग।
आमिर भाई वो दानिश के हाथ में जो है नहीं वो दियो. ఆమిర్ భాయ్ इसके एक्सपांड. ఇది నైన్ నిడిల్ వర్క్ వస్తుంది మేడం, పెద్ద పన్నా. ఇందులో కావాలంటే సెవెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా కావాలంటే ప్రైస్ కోసంకి కాంటాక్ట్ చేయి. ఇది చూడు, ఇంకొకటి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడు, చాలా మంచి మంచి కలర్స్ వస్తుంది. పెస్టల్ కలర్ కావాలంటే పెస్టల్ కలర్ సెట్ అవైలబుల్ ఉన్నాయి. డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్ సెట్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి లైట్ కలర్ చూపిస్తా చూడు. ఇది ఉన్నాయి లైట్ కలర్ కావాలి. పెద్ద పన్నా వస్తుంది, ప్యూర్ ఎంబ్రాయిడరీ, ఇంపోర్టెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది ఇందులో. ఆమిర్ భాయ్ మూన్ లైట్ లైట్ వస్తుంది.
मैं खड़ी कर दे रहे।
ఇందులో ట్వంటీ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
इसमें कौन सा देना मैडम? ये देना।
ఇది హోల్సేల్గా నువ్వు కావాలి అంటే
एक बार डाल के बताओ।
వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్గా. పెద్ద పన్న సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి. ఏదైనా షాప్లో హార్డ్ క్వాలిటీ ఉన్నాయి నూట యాభైలో, మా దగ్గర వన్ ఫార్టీలో సాఫ్ట్ క్వాలిటీ అవైలబుల్గా ఉన్నాయి.
आप निकाले तो यही से निकाले वो दूँ
ఇంకొకటి లైక్రా వస్తుంది. లైక్రా కావాలంటే లైక్రా ఫొటోస్, లెహంగా, శారీ కోసంకి కూడా కావాలంటే శారీ కోసంకి కూడా వస్తుంది. ఇది లైక్రా ఫినిషింగ్ వస్తుంది బ్యాక్గ్రౌండ్లో, షైనింగ్ షైనింగ్ టైప్. ఇంకొకటి ఇది చమ్కీ కాదు, ఇది చమ్కీ టైప్ ఉన్నాయి, ఇది చమ్కీ లేదు. ఇంకొకటి లైక్రా వస్తుంది. లైక్రా డువెల్ టోన్లో కావాలంటే డువెల్ టోన్లోనే, సింగిల్ టోన్లో కావాలంటే సింగిల్ టోన్. ఇది చూడు, ఇది కూడా నూట యాభై రూపాయలు పడుతుంది హోల్సేల్గా, పెద్ద పన్న.
लेटेस्ट
ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ పెస్టల్లో కూడా అవైలబుల్, డార్క్లో కూడా కావాలంటే డార్క్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
नदीम भाई, नदीम भाई, वहाँ से एक हेवी का बता दो।
खत्म हो गया मैडम। ये वहाँ से पांचवा था नहीं,
ఇంకొకటి నెట్టెడ్ పైన సీక్వెన్స్ విత్ ఎంబ్రాయిడరీ వస్తుంది, పెద్ద పన్న.
के लिए नहीं, दूसरों के लिए भी, दूसरे को भी आता ना कभी।
वहाँ से हेवी का एक थान निकाल के दो, मोर
One thirty five rupees హోల్సేల్గా పడుతుంది. ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
चमकी में नको रहने दो, कटदाने में।
हमें वो ब्लू थान था ना, satin का लिए थे।
ఇది చూడు, ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజెస్కి, దుపట్టాస్కి, లెహంగాస్కి చాలా మంచిగా బట్ట ఉన్నాయి.
ये टू मीटर से फोर मीटर देना,
ఇది సాఫ్ట్ నెట్ పైన వస్తుంది, సీక్వెన్స్ కూడా మంచిగా ఉన్నాయి.
टोटल एक जगह रख दूँ सिक्स मीटर। वहाँ भी है ना मैडम, आप कटाई से
वही चल रहा है दोनों पे।
दोनों को वही चढ़ता,
కోసం లెహంగా కోసం కావాలంటే చీరల కోసంకి కూడా మంచిగా ఉన్నాయి. ఇది నెట్టెడ్ పైన మొత్తం స్టోన్స్ వస్తుంది. ఒక మీటర్లో త్రీ థౌజండ్ స్టోన్స్ ఉన్నాయి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది హోల్సేల్గా.
वो भी चले गया मैडम,
ఇందులో ఫార్టీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
उन्होंने ले लिया ना अभी, वो मैडम आया था।
आमिर भाई और कुछ डालना है
ये डालो ना भाई, ये वो
क्या? डाल दिया, सब डाल दिया, सब डाल दिया।
चुनिया डालो।
బనారస్ కలంకారీ దుపట్టా ఉన్నాయి, సిల్క్ పైన దుపట్టా. ఇది Kalamkari pure dupatta, cut work border వస్తుంది నాలుగు సైడ్. ఇది కావాలంటే హోల్సేల్గా త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మొత్తం రెండున్నర మీటర్ కరెక్ట్, రెండున్నర అంటే రెండున్నర వస్తుంది దుపట్టా. ఇంకొకటి అంటే జార్జెట్లో ఉన్నాయి దుపట్టా, జార్జెట్లో మూడు వందల రూపాయల మీటర్ హోల్సేల్గా పడుతుంది దుపట్టా, నాలుగు సైడ్ బార్డర్.
అన్నిలో సెవెన్ సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రన్నింగ్ కలర్స్ కావాలంటే రన్నింగ్ కలర్స్ ఏదైనా జో పింక్లో కావాలంటే పింక్లో స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి. సిల్వర్ కావాలంటే సిల్వర్గా స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి నెట్టెడ్లో దుపట్టా వస్తుంది. గోల్డ్ డిజైన్ కావాలంటే గోల్డ్ డిజైన్ ఉన్నాయి. సిల్వర్ డిజైన్ కావాలంటే సిల్వర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు దుపట్టా మొత్తం హోల్సేల్గా. ఇంకొకటి టాప్స్ పైన అది డ్రెస్సెస్ పైన కావాలంటే దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటే దుపట్టా. డిజైన్స్ కూడా కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటే డిజైన్ ఉన్నాయి. ఇది ప్యూర్ జూట్ దుపట్టా ఉన్నాయి. ఇంకొకటి బనారస్ బనారస్ దుపట్టా వస్తుంది అనా. బనారస్ దుపట్టా కస్టమర్కి డైబల్ కావాలంటే డైబల్ కూడా దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది బనారసీ దుపట్టా. ఇది బనారసీలో డైబల్ ఉన్నాయి. ఇది ఏమున్నాయంటే డైబల్లో కూడా మంచిగా క్వాలిటీ ఉన్నాయి. పది టైం డై అవుతుంది ఇది దుపట్టా. ఒక్కటే టైం లేదు, నువ్వు పది టైం కావాలంటే పది టైం డై అవుతుంది. ఇంకొకటి చినాన్ పైన డైబల్ వస్తుంది. ఇది కూడా వన్ ఫార్టీ రూపీస్ మీటర్ పడుతుంది డైబల్లో. డిజైన్స్ కావాలంటే డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డైబల్ కావాలంటే డైబల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది జాపాన్ satin ఉన్నాయి. జాపాన్ satin హోల్సేల్గా అంటే ట్వంటీ రూ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది. కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి వస్తుంది జిఎం satin. కొంచెం మంచిగా క్వాలిటీ కావాలంటే కాటన్ satin వస్తుంది. మొత్తం కాటన్ వస్తుంది ఇన్సైడ్ సాటిన్లో. ఇది నువ్వు థర్టీ ఎయిట్ రూపీస్ హోల్సేల్గా పడుతుంది మేడం. ఇందులో కలర్స్ కావాలంటే ఇది కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడు. టూ ఫిఫ్టీ కలర్స్ అవైలబుల్ వస్తుంది మేడం.
परफेक्ट बैठता
కలర్ చార్ట్ కావాలంటే కస్టమర్కి కలర్ చార్ట్ కూడా వాట్సాప్ చేస్తా.
कहीं।
అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వెల్వెట్ నైన్ థౌజండ్ వెల్వెట్ ఉన్నాయి. ఇది నూట ఇరవై రూపాయలు హోల్సేల్గా రేట్. ఇది కావాలంటే ఫార్టీన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఒకటే వెల్వెట్ వస్తుంది. ఇది ఇట్లా టైప్ క్వాలిటీ ఉన్నాయి. ఇందులో ట్వంటీ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అది నూట పది రూపాయలు పడుతుంది హోల్సేల్గా.
సో వీడియో చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను చాలా లిమిటెడ్ కలెక్షన్ అయితే చూపించాను అనమాట వీడియోలో వచ్చేసి. అండ్ మీరు కనుక డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇంకొంత కలెక్షన్ అయితే చూడొచ్చు. సో మనకి షాప్లో వచ్చేసి స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మీరు ఏమైనా పార్టీస్కి కానీ ఏమైనా ఫంక్షన్స్కి కానీ ఇక్కడే మనం టోటల్గా విత్ లైనింగ్స్తో సహా అన్నీ పర్చేస్ చేసుకొని ఇక్కడే స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి with in one week time పీరియడ్లో వీళ్ళు మనకి స్టిచ్చింగ్ చేసి డెలివరీ ఇచ్చేస్తారనమాట. సో ఆ నెంబర్స్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో మీరు కనుక ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రీవియస్గా ఎవరైనా ఈ షాప్ నుంచి పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే కనుక మీరు కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, మీరు కమెంట్ చేస్తే ఫర్దర్గా ఎవరైనా పర్చేస్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. So thank you for watching my video.